నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి బీసీ కాలనీ ప్రవేశ మార్గం. ఈ ప్రవేశ మార్గం 60 అడుగుల వెడల్పుతో ఆనాడు నిర్మాణం జరిగితే 1986 సంవత్సరంలో నిర్మాణాలు ప్రారంభమైతే ప్రస్తుతం ఈ యొక్క దారి వెడల్పు 40 అడుగులకు చేరుకుంది. ఇదే విధంగా పడమర వైపు పోతే ఏకంగా 20 అడుగులకు పరిమితమైపోతుంది. ఒకవైపు అధికారుల నిర్లక్ష్యము, మరోవైపు గృహ నిర్మాణదారుల యొక్క ఆశ. దాంతో ఇంటి పట్ట మరి 2.5 సెంట్లు ఇస్తే 5 సెంట్లు, 4 సెంట్లు ఇస్తే 8 సెంట్లు, ఈ మేరకు ఇష్టారాజ్యంగా నిర్మాణాలు కొనసాగడంతో ఈ యొక్క రోడ్డు వెడల్పు కుదించుకొని పోయింది. ప్రస్తుతం మీరు చూసినటువంటి ఈ రోడ్డు 60 నుంచి 40కి అయితే, మరి ఈ 40 అడుగుల్లో కూడా ఒక వ్యక్తి ఆయనకు చెందినటువంటి ఇద్దరు మహిళా బంధువులు అనంతపురంలో ఉంటే ఏకంగా గుత్తిలో వేరే సర్వే నెంబర్లో పట్టాలు తెచ్చి, అసైన్మెంట్ పట్టాలు తెచ్చి ఇక్కడ ఈ యొక్క పగిలిపోయినటువంటి ఈ యొక్క రేకుల డబ్బా వద్ద ఆనాడు స్థలాలను పట్టుకొని గృహ నిర్మాణాల కోసం మళ్ళీ ప్రాకులాడాడు. ఈ విధానంలో భాగంగా బీసీ కాలనీలోని వందలాది మంది ప్రజలు అటు తహసీల్దార్కు ఫిర్యాదు చేసి, మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేసి, ఏకంగా కోర్టును కూడా ఆశ్రయించడంతో అధికారులు ఏకంగా అప్పటి మున్సిపల్ అధికారులు జేసీబీ తీసుకుని వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఇనుపది సంబంధించినటువంటి ఒక దాన్ని కూలగొట్టి నుగ్గు నుగ్గు నుద్దు నుగ్గు చేశారు. ఆ తర్వాత మరి దీన్ని మున్సిపాలిటీ కార్యాలయం వద్ద వదలకుండా యథావిధిగా వదిలేయడంతో కాలక్రమేణా ఇది శిథిలంగా పోయింది. అయితే ఇది నాది, ఇది కోర్టులో ఉందని చెప్పి ఎవరో అన్నారని మున్సిపల్ అధికారులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వదిలేశారు. ఇది ప్రవేశ మార్గానికి అడ్డంగా ఉండడంతో దానికి ఆనుకొని స్థానికులు చెత్త చెదారాన్ని వేసి పూర్తి స్థాయిలో అశుభ్రతకు గురి చేస్తున్నారు. మరికొందరు ఇక్కడ మలమూత్రాలకు మరి వినియోగించుకుంటున్నారు. అంతేకాకుండా ఇక్కడ సమీపంలో కూడా మీరు చూస్తున్నారు, ఒక విద్యుత్ స్తంభం కూడా నడి రోడ్డు మీదే ఉంది. దీన్ని కూడా ప్రక్కగా తొలగించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఏదేమైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి శనివారం, మూడో శనివారం స్వచ్ఛభారత్ నిర్వహిస్తోంది. అందులోనైనా మరి ఇక్కడిది ఉన్నటువంటి బంకును, నుజ్జు నుజ్జు అనేటువంటి బంకును మున్సిపల్ అధికారులు తొలగించి ఈ 40 అడుగుల విస్తీర్ణంలో ఉన్నటువంటి